అందరికీ నమస్కారం అండి. ఘట్కేసర్ హైదరాబాద్ రోడ్ అండి, కనిపించే వరంగల్ హైవే అండి. ఈ రోడ్ నుంచి రెండో ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే మాత్రం అండి. ఇదే ఇల్లు అండి, రేకుల ఇల్లు, ఈస్ట్ ఫేసింగ్ అండి. డెబ్బై గజాల్లో ఉంటుందండి. బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఎనభై పర్సెంట్ లోన్ వస్తుందండి. ముప్పై ఫీట్ల రోడ్ అండి ఇంటికైతే చూసుకోవచ్చు మీరు. మనం ఇప్పుడు గేట్ దగ్గర ఉన్నామండి, లోపల పోయి చూద్దామండి ఎలా ఉందని మీకు టోటల్గా చూపిస్తాను. ఎంట్రన్స్ గేట్ అండి. ఇక్కడైతే మనకు చిన్నగా పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఏ విధంగా ఉందండి చూసుకోవచ్చు అండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇక్కడ టూ ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి ఈస్టున. చిన్నగా ఇక్కడ టోటల్గా పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. హాల్ ఏరియా అండి. హాల్లో మనకు ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ అండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, hospitals, shopping malls అన్నీ నియర్ బై ఉంటాయండి. మనకు వరంగల్ హైవే ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఓఆర్ఆర్ ఉంటాయండి. ఇల్లు వచ్చేసి మనకు ముప్పై మూడు లక్షల్లో వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయవచ్చు. డబల్ బెడ్రూమ్ ఇల్లు అండి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లో పోయి చూద్దామండి ఎలా ఉందండి మీకు చూపిస్తాను. టోటల్గా చూసుకోవచ్చండి. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో అయితే విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చి వన్ ఇయర్ ఓల్డ్ అండి. ఫాల్ సీలింగ్ అండి. రేకులు ఇల్లు అని ఫాల్ సీలింగ్ మంచిగా చేపించడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూంలో లుక్ ఎలా ఉందని చూపిస్తాను, అది కూడా చూసుకోవచ్చు అండి. మీరు చూసుకోండి. అటాచ్ బాత్రూమ్ అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ అంటారండి. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. మళ్ళీ హాల్లోకి అయితే రావడం జరుగుతుందండి. చూసుకోవచ్చు. టోటల్ అయితే మనం హాల్ ఏరియా అండి. కిచెన్ హాల్ ఏరియా టోటల్ చూపించడం జరిగిందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ కూడా ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. సెల్ఫ్ కూడా చూసుకోవచ్చండి మీరు. ఫాల్ సీలింగ్ అండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. నియర్ బై వరంగల్ హైవే అండి, ఓఆర్ఆర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయండి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామని. మన వీడియో వస్తే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా ఏ వీడియో కానీ మీకు రీచ్ అవుతుందండి.